రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ స్ఫూర్తితో మంగళగిరిలోని టిప్పర్ల బజార్లో నిర్వహిస్తున్న సంజీవని ఆరోగ్య కేంద్రంలో సోమవారం సాయంత్రం సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ మేరకు టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు వాకా మాధవరావు గౌడ్, గుంటూరు పార్లమెంటు పద్మశాలి సాధికార కమిటీ సభ్యుడు జొన్నాదుల బాలకృష్ణ ఆధ్వర్యంలో ఆరోగ్య కేంద్రం ఆవరణలో సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు సంజీవని ఆరోగ్య కేంద్రం doctor Udatha Sai Rajesh, pharmacist Vinjamuri Lavanya, A N M Chilaka Tejaswini, D E O P Chinnababu, O P receptionist S K ఫాతిమాలతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సాయి రాజేష్ను టీడీపీ నాయకులు సత్కరించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. యేసుక్రీస్తు చూపిన బాటలో శాంతియుతంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, వాకా మాధవరావు గౌడ్, జొన్నాదుల బాలకృష్ణ స్థానిక మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆయన స్ఫూర్తితో సంజీవిని ఉచిత కేంద్రం గత మూడున్నర ఏళ్లగా పేద మధ్యతరగతి వారికి అవసరాలకు చికిత్సా కేంద్రం నిర్వహిస్తున్నారు. ఈ రోజుకి మూడున్నర సంవత్సరాలు అవుతుంది. మరియు రోజుకి వంద పైన పేషెంట్లు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకొని ఉచితంగా మందులు కానీ, బ్లడ్ టెస్ట్ కానీ, థైరాయిడ్ టెస్ట్లు, ఆ అన్ని టెస్టులు ఫ్రీగా చేయించుకొని వాళ్ళకు ఉచిత మందులు ఇవ్వడం జరుగుతుంది మా నారా లోకేష్ గారి స్ఫూర్తితో. అదేవిధంగా ఈ రోజున మా సంజీవని ఆరోగ్య కేంద్రంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన మంగళగిరి యంగ్ లీడర్, IT విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి స్ఫూర్తితో మంగళగిరిలో టిప్పర్ల బజార్లో ఉన్న ఆరోగ్య సంజీవని మరి ఏదైతే ఉందో, మరి ఈ హాస్పిటల్లో పేద బడుగు మధ్యతరగతులు ప్రజలు వచ్చి డైలీ వచ్చి వంద నుంచి నూట యాభై మంది దాకా టెస్టులు చేయించుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి సంబంధించి మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నారా లోకేష్ గారు ఈ సంజీవనే కాదు, మరి సేవా కార్యక్రమాలు మంగళగిరిలో చాలా జరుపుతున్నారు. మరి అలాగే ఈరోజు ఇక్కడ సెమీ క్రిస్మస్ వేడుకలు ఈ సంజీవని హాస్పిటల్లో జరుపుకుంటాం. మరి ఇక్కడ ఉన్న డాక్టర్ గారు, వాళ్ళ స్టాఫ్, వాళ్ళు మొత్తం కలిసి ఇలా మంచిగా సెమీ క్రిస్మస్ జరుపుకుంటాం. మరి చాలా శుభ చూసుకొని చెప్పేసి భావిస్తున్నాను. మరి ముందు ముందు కూడా నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఇట్లాంటి హాస్పిటల్ ఇంకా ఇంకా చేయాలని చెప్పేసి నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆరోగ్య సంజీవిని అనే నారా లోకేష్ గారు గత నాలుగు సంవత్సరాలుగా పెడతాం జరిగింది. అంతేకాకుండా పేదలకి, మధ్యతరగతి వారికి ఉచిత వైద్యం, కొన్ని వేల టెస్టులు కూడా ఉచితంగా అందించడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా నారా లోకేష్ గారు ఆయన స్ఫూర్తితో కొన్ని సేవా కార్యక్రమాలు మంగళగిరిలో కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా జరుగుతున్నాయని మీకు తెలియపరుస్తున్నాం. అంతేకాదు, ఈ రోజున ఈ స్ఫూర్తితో నారా లోకేష్ గారు సంజీవిని ప్రతి మెడిసిన్ కూడా ఉచితంగా అందించడమే కాకుండా ప్రతి బ్లడ్ టెస్ట్ కానివ్వండి, అట్లా షుగరు, థైరాయిడ్ దానికి సంబంధించిన మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తాడేపల్లి దుగ్గిరాల కూడా ప్రతి వారం వారం కూడా వెళ్ళి వాళ్ళకి సంబంధించిన మెడిసిన్ కూడా అందించడం కూడా జరుగుతుందని కూడా మీకు తెలియపరుస్తున్నాం.